ఆర్థిక అడ్వైజర్ ఉన్న మంచి సంజయ్ బారా యూనివర్సిటీ చెందినవాడు, నాకు బాగా మిత్రుడు, మాకు బాగా పరిచయం సారు. అంటే ఇలాంటి వాళ్ళందరూ ఉంటే హెచ్ఎస్ శివప్రకాష్ అక్కడ గెస్ట్ లెక్చరర్ గారు ఇట్లా ఇది తీసుకో. అందుకని ఇది ఆలోచించాలని చెప్పి కోరుకుతూ తర్వాత నేను ఇంకెక్కువ మాట్లాడను. ఇక క్రీడలకు కల్చర్కు ఎంత చాలా తక్కువ క్రీడలకైతే నాకు తెలిసి ఈ సాంస్కృతిక శాఖ ఆరు వందల యాభై కోట్లు ఇచ్చినారు. మంచోచోడు పిల్లలు పోరాటం చేసినారు, జీతం అని తీస్తారా అని తీస్తారో, కళాకారులు మొత్తుకుంటున్నారు, నౌకరు లేని వాళ్ళకు ఇంకా కొన్ని అదనంగా నియామకం చేయండి. తర్వాత తెలంగాణ అంటేనే సంస్కృతి. తెలంగాణ ఎంత భూములు ఉన్నాయి, ఏం బట్ట కట్టినరు, ఎన్ని బిల్డింగులు ఉన్నాయి, ఇదిగా తెలంగాణ అంటే ఏంటంటే కాళోజీ, తెలంగాణ అంటేనే ఒక జయశంకర్, తెలంగాణ అంటేనే రామదాసు, తెలంగాణ అంటేనే ఒక దాశరథి, తెలంగాణ అంటేనే భాగ్యరెడ్డి వర్మ, తెలంగాణ అంటేనే రాకమచర్ల వెంకటదాసు, వేపూరి హనుమద్దాసు, అహ్మదుద్దీన్.
జయశంకర్, రాకంచర్ల,
ఇంకా అట్లా చర్చ ఎక్కువ నా ప్ర నా పాండిత్య ప్రతాపం చూపదలుచుకొని తెలంగాణ అంటే కల్చర్ ఉన్న ఈ నేలపైన ఎంతోమంది గోరటెంక, అప్పుడు గోరటెంకనే కాదండి, గోరటెంకనే కంటే వేరే కవులు చాలా మంది వద్దు, నేనేదో నేననగా నేననగా ఎంత వాడ నెయ్యపు జీవులలో అన్నాడు అన్నమాచార్య.
వానమామలై,
ఏమంటే నేననగా ఎంత వాడ నెయ్యపు జీవులలోన నా కీర్తిపై నాకు ఏమక్కువ లేదు, నియతి క్రమములను నన్ను నిత్య మనసింపయ్యని రవీంద్రనాథ్ ఠాగూరుడు. I don't want any path prestige కోరుకున్నాను. నా కనుక వానమామల ఈ వరదాచారి ఇట్లా ఉంటే ఈ రచన కవుల వీళ్ళ పుస్తకాల ఎన్నికే సాహిత్య అకాడమీ కానీ వేయకుండా పాతక నీకు మా జిల్లాలో వెన్నచెల్లు హరిహరి వెంకన్నని తెలంగాణ భాష కాదు తెలుగు భాషలో ఎవరు రాయని రోజులునే దొంగ శోభనమున సింగిబోయడుగొన్న బింగిరావికే బాజేనమ్మా సెన్నంగి సీరలు బాజేనమ్మా.
సాహిత్య అకాడమీ.
ఈ సెన్నంగి చీర బింగి రవిక అవి పదాలన్నీ మార్కెట్ సంస్కృతిలో మున్ను పల్లవ కాంతాలు కట్టిన సీరాలెల్లా దాసుట వింతాలు ఉన్నాతమైనట్టి పొన్నాను నేకిన వెన్నుని గోపాక. ఎలాంటి రాఘవ ఒక రాఘవ శర్మ గారు రా మా దగ్గర ప్రమీలార్జున రాసినాడు. ఏ బృహన్నల నండూరు కృష్ణమాచార్యుల కంటే ముందే బృహన్నల నాటకం రాసినాడు. చాలా అద్భుతమైన కవులు. వీళ్ళందరి పుస్తకాలను సంస్కృత రంగం, సంస్కృతి శాఖ అంటే చాలా మంత్రులకి ఏంటంటే ఆర్థిక శాఖ, డబ్బులు, అసలు ఈ తెలంగాణ సమాజంలో సాంస్కృతిక శాఖ అనేది చాలా ప్రామాణికమైనది, గుర్తుపెట్టుకోండి. చాలా ఈ దేశ ఈ సంస్కృతి ఇది లేకపోతే నీవెంత బ్రహ్మ జపాన్లో విపరీతమైన అభివృద్ధి అవుతుంది. జపాన్ వాళ్ళ కారణం కారణం అంటే అక్కడ సంస్కృతికి ప్రాధాన్యత ఇస్తారు.
అక్కడ ఆల్టర్నేటివ్ కల్చర్ ఉంది. వాళ్ళు కన్ఫ్యూషియస్ తత్వమా, జెన్ కల్చరా, బౌద్ధ కల్చరా, వాళ్ళు ఏ సామాజిక సమాజ సంస్కృతికి వెళ్ళిపోతారు.
కేరళ
కానీ ఇక్కడ కేరళ అంతే. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు సంస్కృతి అంటే దాని పట్ల మనకు భిన్న అభిప్రాయాలను కళ కళాకారులు ఉండాలి, భిన్న రచనలు ఉండాలి. కళారంగానికి ఎక్కువ బడ్జెట్ కేటాయించాలని కోరుకుంటూ నేను అకాడమీకి డబ్బులు ఇవ్వాలి.
అకాడమీకి డబ్బులు ఇవ్వాలి.
చివరికంటే హరితహారం ఒక పచ్చని, నాకు ఊర్లో పోతే ఆ చుట్టుపట్ల పచ్చని పసరు గాలి, పచ్చనైన పసరులంపే గాలి, పల్లె నలి పల్లె నమిలేనే, పిట్టలు చెట్లు చిరునవ్వు వర్ణములు సాంద్రత గంధములు పున్నాగ దర్శన గన్నీరు పుల్జిరులు ఆకుపచ్చని లేత ఒగరు వాసన పూతలు గుబురు గుబురుల కాతలు గురువందరు పోతలు పరిమళ మొగ్గలు పల్లె బుగ్గన సుక్కలు పూసిన మొగలిపాదులు. రేపు అద్భుతమైన ప్రకృతి. తెలంగాణ అంటే ప్రకృతి, తెలంగాణ అంటే కల్చర్, తెలంగాణ అంటే ప్రజాస్వామిక సంస్కృతి, తెలంగాణ అంటే స్వేచ్ఛ. మీ మీ నాదర్శుడు తెలంగాణ అంటే ప్రజాస్వామిక భిన్నమైన భావాలకు రండి. భిన్నమైన భావాలు అంటే అంబేద్కర్ విగ్రహాన్ని దర్శింపజేయండి. మీకు విమర్శలే కాదు, నాకు ఇచ్చిన నాకు నన్ను పాప నాకు రేవంత్ గారు బా నేనంటే ఇష్టం, మా ఊరి పక్కన నాకు అవార్డు ఇచ్చినాడు, కోటి రూపాయలు ఇస్తే మురిచిపో ఇస్తే ఇచ్చినా ఎక్కువ నాకేం బాధలేదు. కానీ నాకు ఇస్తారని చెప్పి నాకు ఇస్తారని చెప్పి నేను ఏమనకుండా ఉంటా అంటే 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 నేను అంటే తిడతాంటలేను, నా అభిప్రాయాలు నేను చెప్పుకునే స్వేచ్ఛను కోల్పోయాను అనుకో, అంతకంటే అన్యాయం ఉండదు. కనుక విస్మృత కవులకు పెద్ద పెట్టి వెళ్ళాలి. ఆ ఇల్లు కూడా ఏంటంటే లక్ష కేసీఆర్ జర్ర కొంచెం ఎక్కడ జరిగిందో లక్ష ఇండ్లు కట్టినారు, డెబ్బై వేలు ఇచ్చినారు, ఇంకా ఇరవై వేల ఇండ్లు ఇవ్వాలి. ఆ ఇండ్ల లేక మీరు మీరు ఒక అదే స్థాయి లేకుండా కొంచెం ఆ ఇండ్లు ఇండ్లు అంటారు దళితులకు ఇవ్వాలి. తర్వాత విపరీతంగా సోషల్ మీడియాలో భయంకరంగా విపరీతంగా రెచ్చగొడతాం చూస్తుంటారు మీరు, దాడులు జరుగుతూ ఉన్నాయి, గడబలు జరుగుతున్నాయి, పోలీసులు చూస్తుంటారు, మర్యాదలు ఏంటిది పద్ధతి? ఏ మతాన్ని కూడా నేను రాముని ఇష్టపడతాను, అల్లా అంటే పూజించకున్నా ఆరాధన ఉంటుంది, క్రీస్తుని ఇష్టపడతాను, బుద్ధ భగవాన్ని ఇష్టపడతాను. ఎందుకంటే కోటిలింగాన శాతవాహన శాతవాహనుల యొక్క రాజధాని కోటిలింగాల. క్రీస్తు పూర్వం ఐదు వందల డెబ్బై బుద్ధ భగవానుడు తన అక్కడి నుంచి రాక ఉత్తరాభారతం నుంచి వచ్చిన తన జీవితకాలంలోనే తెలంగాణలో బౌద్ధం వెలసిల్లింది, జైనం వెలసిల్లింది. తెలంగాణ సంస్కృతి సహనానికి ఈనాటికి సహనం ఉందంటే కారణం అది. ఇన్ని డబ్బులు పెట్టినావు, యాదాద్రికి ఇన్ని ఇస్తున్నావు, వంద రూపాయలు వంద ఇరవై కోట్లు ఏదో ఇంకో దేవాలయం పెట్టినారు, మంచిదే, తప్పు కాదు, ఎందుకంటే ఇవ్వాల్సిందే. ఆ జిమ్మో వేటలు కూడా ముస్లిం సోదరులకు ఇచ్చిన కరెక్టే. బుద్ధ బుద్ధ భగవానుని యొక్క విగ్రహం అక్కడ శిథిలాల్లో రెండు వేల సంవత్సరాల క్రితం నాటి నాగార్జున కొండ కానీ కోటిలింగాల శిలాశాసనాలు కానీ, చరిత్ర అంటే బౌద్ధం కదా. చరిత్ర అంటే ప్రపంచంలో మతములలో అత్యుత్తమ మతం ఏందని ఒక సర్వే జరిగితే ఈ మధ్యకాలంలో ఈ మధ్య వచ్చింది మీరు చూడండి సోషల్ మీడియాలో బౌద్ధ మతం అని చెప్పినారు. బౌద్ధ మతం ఎందుకంటే పానాతి పాత వీరమణ శిఖాపదం సమాధి అన్నీ ఆపుతాను నేను. అంటే మందు తాగొద్దు, ఒకరి ఒకటి గుంజుకోవద్దు, ఒకరి హింస పెట్టొద్దు, నీవు బతుకుతే నన్ను బతకలేమన్న మహోన్నత తత్వం. ఎత్ర ఆకార కృత తత్ర గుణాస్త భవంతని మీరు అంటే ఆ బుద్ధుని యొక్క మోము చూస్తే సగం నేరాలు పోతాయి. గుర్తుంది మీరు భూటాన్ వండి బుద్ధుడు విగ్రహాలు బుద్ధుని ఆలయాలు లేకుండా ఆ మనిషిలో ఈ యొక్క మద మత్సాలు పోతాయి, అర్షడ్ వర్గాలు పోతాయి. సాక్షాత్ శంకరాచార్యుని కూడా జ్ఞానవస్కిన సిద్ధ నాగార్జునుడు పుట్టిన మహోన్నతమైన శూన్యవాద తత్వాన్ని, ప్రతిత్య సముత్పాద సిద్ధాంతాన్ని ఇచ్చిన నేల ఇది సిద్ధ నాగార్జునుడు. శంకరాచార్యునికి ప్రామాణికమైన జ్ఞానం ఇచ్చిన వాడు సిద్ధ నాగార్జునుడు. సిద్ధ నాగార్జున ప్రభావం ఉందా లేకున్నా అభినవగుప్తుడు పూర్ణాద్వైతం రాసిన కాశ్మీర పండితుడు ఇక్కడి నుంచి వచ్చినవాడు. అనేక ఉద్యమాల ప్రభావం ఉన్న ఇలాంటి నేల మీద ఒక మానవీయ సంస్కృతిని ఇవ్వాలంటే.